లైఫ్లో ఏం జరిగినా, అంటే మంచి జరిగినా చెడు జరిగినా ఏదైనా నువ్వు సంతోషంగానే ఉండు, ఆనందపడు. ఎందుకంటే మంచి జరిగితే ఎలాగా ఆనందాన్ని ఇస్తుంది, దానికోసం పెద్ద ఆలోచించాల్సిన అవసరం లేదు. కానీ చెడు జరిగితే నువ్వు బాధపడే పరిస్థితి వస్తే అప్పుడు కూడా ఆనందపడాలా అంటే ఎస్, అప్పుడు కూడా నువ్వు ఆనందం పడాలి, ఆనందపడాలి. ఎందుకంటే ఎలా అంటే నీకు అదొక లెసన్ నేర్పిస్తుంది కదా, అలాంటి తప్పు నువ్వు మళ్ళా లైఫ్లో చెయ్యవు కదా, అలా అని తీసుకోవాలి. నాకు లైవ్లో ఒక అమ్మాయి అడిగింది, ఐరా, నన్ను చాలా మోసం చేసే వ్యక్తి, చాలా నరకయాతన నన్ను పెట్టి నాకు హింస పెట్టిన వ్యక్తి నా ఎదురుగా వచ్చేటప్పుడు ఎలా రియాక్ట్ అవ్వాలి అని. నీకు మంచి లెసన్ నేర్పించాడు అని చెప్పి ఆనందపడు అని చెప్పాను. అంతే కదా.